జగన్ సర్కార్ ఐదేళ్ల పాలనలో రైతులు అనేక కష్టనష్టాలు చవిచూశారు. ప్రకృతి విపత్తులతో తీవ్రంగా నష్టపోవడం ఓ ఎత్తైతే, సాగు పెట్టుబడులు అమాంతం పెరిగిపోవడం, ఆదాయం గణనీయంగా తగ్గడంతో అన్నదాతలు అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ప్రభుత్వం ఆదుకోకపోగా రైతుల్ని మరింతగా కుంగదీసింది. రాయితీలతో వ్యవసాయ పనిముట్లు, పరికరాలు అందించి సాగుకు కాస్త సహకారం అందించాల్సిన ప్రభుత్వం నామమాత్రపు పంపిణీలతో మమ అనిపించింది. ఐదేళ్ల వైకాపా పాలనలో సాగులో యాంత్రీకరణ, పరికరాల సరఫరా ఏమాత్రం లేదంటున్న కోనసీమ జిల్లా రాయవరం మండలం చెల్లూరు రైతులతో ముఖాముఖి.
గత ఐదేళ్ల వైకాపా పాలనలో రైతులు అనేక కష్టనష్టాలు ఎదుర్కొని వ్యవసాయం చేసిన పరిస్థితి ఉంది. పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం ఒకవైపు, ప్రకృతి విపత్తులు విరుచుకుపడి పంటలు పూర్తిగా ధ్వంసమైన పరిస్థితుల్లో వాటి పరిహారం అందని పరిస్థితి ఒకవైపు, పండిన ధాన్యంతో పాటు ఇతర పంటలను అమ్ముకునేందుకు రైతులు అష్టకష్టాలు పడటం, ఇవన్నీ కూడా తీవ్రంగా ఈ ఐదేళ్ల కాలంలో సాగుదారులు ఎదుర్కొన్న పరిస్థితి. అయితే ఇలాంటి ప్రభుత్వం నుంచి కనీసం వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించిన పరికరాలు, పనిముట్లు అందకపోవటం కూడా రైతులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేసింది, కష్టాలకు గురి చేసింది. రాయితీలతో గత ప్రభుత్వాలు రైతులకు పరి పనిముట్లు, పరికరాలు అందించి సాగుకు కొంత ఊతమిచ్చే పరిస్థితి ఉండేది. ఈసారి మాత్రం అలాంటిది చాలా ఇచ్చినా నామమాత్రంగా కొద్దిమంది రైతులకే దక్కడంతో ఈ ఐదేళ్ల వైకాపా పాలనలో వ్యవసాయ రంగం తీవ్రంగా కుదేలైందనే చెప్పాలి. కొంతమంది రైతులు మనతో ఉన్నారు. చెల్లూరుకు చెందిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని చెల్లూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతులతో మాట్లాడదాం. గత ప్రభుత్వాల్లో మీకు వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా ఎలాంటి పరికరాలు అందించేవారు? రైతులకి ఎట్లా సాగుకు ఊతం ఇచ్చేవారు?
గతంలో అండి నేను చెల్లూరు సర్పంచ్గా పనిచేశానండి. గతంలో మరి గత ప్రభుత్వాలు రైతులకి ఒక వెన్నుముకలాగా ఈ ప్రభుత్వాలు పనిచేసేయండి. ఎందుకంటే గతంలో ఒక ఎగ్జాంపుల్ మా ఊరే చెప్పుకుంటే పన్నెండు ట్రాక్టర్లు అండి మేమే మా చేతుల మీదుగా రైతులకు అందజేయడం జరిగింది. అదేవిధంగా చిన్న కిషి ట్రాక్టర్లు కూడా సుమారుగా ఒక ఇరవై ట్రాక్టర్లు కూడా మా మా చేతుల మీదుగా రైతులకు అందించడం, అదేవిధంగా స్ప్రే స్ప్రేయర్లు, కోత మిషన్లు ఇలాగ అనేక రకాలుగా రైతులకి గత ప్రభుత్వాలు ఆదుకోవడం జరిగింది. ఆ గత ప్రభుత్వంలో కూడా మరి రైతులు కూడా మరి దా ఏదైనా తుఫాను ఏమైనా నష్టపోయినా సరే వెంటనే కూడా ప్రభుత్వాలు ఆర్థిక సాయం అందించే. కానీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఈ ఐదు సంవత్సరాలు కూడా రైతులను ఎవరూ పట్టించుకోలేదండి. ఈరోజు తను పండించిన ధాన్యాన్ని అమ్ముకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎందుకంటే ఈ ఈ మిల్లు కాదు నా మిల్లు, ఆ మిల్లు కాదు నీ మిల్లు ఇలా ఇలా తిప్పడం వల్ల ఆఖరికి ధాన్యం వేసిన డబ్బులు పడతాయో పడలేదో ఆరు నెలలు ఏడు నెలల వరకు కూడా డబ్బులు పడకుండా అనేక ఇబ్బందులు ఈ ప్రభుత్వం రైతులను పట్టించుకోలేదండి ఈ ఐదు సంవత్సరాలు కూడా. నేను
సాగు చేశారు ఈ ఐదేళ్లలో ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహకారం ఉంది? ముఖ్యంగా పనిముట్లు వ్యవసాయానికి సంబంధించి ఏమైనా అందాయా?
గత ప్రభుత్వంలో అండి సబ్సిడీ మీద మోటార్లు కానీ గడ్డి కట్టుకునే మిషన్ కానీ వచ్చేయండి. ఇప్పుడైతే మొత్తం లేవండి. గడ్డి గడ్డి కట్టుకుంటే మిషన్ గురించి చాలా టౌలు పడ్డాను నేను. వారం రోజులు తిరిగాను. ఇక్కడ పెద్దబారు కూడా సంప్రదించాను, అవలేదు. మళ్ళీ ఇంటూరు నుంచి తీసుకొచ్చి కట్టించుకున్నానండి ముప్పై ఐదు రూపాయలు గట్టుగా.
ముప్పై ఐదు రూపాయలు ఇచ్చి కట్టించుకుంటున్నాం.
ఆ రైతు ఆ రకంగా ఇబ్బంది పడిపోతున్నారండి. సబ్సిడీ మీద మాత్రం ఈ ప్రభుత్వం ఏమి లేవండి. గత ప్రభుత్వం చాలా బాగా చేయండి, మోటార్లు కానీ చిన్న దాటలు కానీ ప్రతిదీ వచ్చేయండి. ఇప్పుడైతే లేవండి.
ఇప్పుడు
దాని మీద రైతులు చాలా ఇబ్బందిగా ఉందండి. సన్నకారు రైతులు మాత్రం దాన్ని అమ్ముకున్నాక చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. ఎందుకంటే చౌకని రమ్మని అనుకోండి, ఇరవై బత్తాలు అవుతే మేము రాము, ఎక్కడికో పంపాలి, రెండు వందల బత్తాలు అవ్వాలి, ఆ లోడ్ అవుతేనే మేము ఎట్టుకెళ్తాం అంటున్నారండి. అలాగా దాని సేలు ఉండిపోతున్నాయండి మావి. ఆ రకంగా రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. ఆ రకం తీసేసండి, అప్పుడు ఆ చట్టం తీసేసి ఏ మిల్లుకి తోలుకున్నలాగా ఆ మిల్లుకి ఇచ్చుకుంటే బాగుంటుందని మేము అర్థిస్తున్నాం.
మీరు ఏమేం చేశారు? ఏమన్నా ప్రభుత్వాన్ని ఏమన్నా కావాలని దరఖాస్తు చేసుకోవడం జరిగిందా? ఏమన్నా సహకారం అందిందా మీకు?
ఎన్నుముక రైతు, అటువంటి ఈ రైతు యొక్క ఎన్నుముక నిరిసేసిందన్నమాట అండి వైసీపీ గవర్నమెంట్. రైతు ఎన్నుముక నిరిసేయడం జరిగింది. అది ఎలాగంటే ఈ సాధ్యం, మేము రైతులకు అవి చేస్తున్నాం, ఈ చేస్తున్నాం, ఈ చేస్తున్నాం అని చెప్తాను కాబట్టి మా గ్రామంలో గత పది సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కృషి ట్రాక్టర్లు ఇవ్వడం, నెక్స్ట్ ట్రాక్టర్లు ఇవ్వడం, పెద్ద ట్రాక్టర్లు ఇవ్వడం, అది కోత మిషన్లు ఇవ్వడం, వివిధ రకాల పనిముట్లు ఇవ్వడం, సప్లై చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో మా చెల్లూరు గ్రామం మేజర్ పంచాయతీ అండి, ఇంచుమించు మూడు వేల ఐదు వందల ఎకరాల ఆయకట్టు. ఈ గ్రామానికి ఒకే ట్రాక్టర్ వచ్చిందండి. తడి ధాన్యం కొనుగోలు చేస్తాం, పొడి ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పడం మాటల వరకే. అక్కడికి ఇక్కడ గుర్తులు ఏంటంటే ధాన్యం కొనుగోలు చేస్తున్నాం, మీకేం ఇచ్చేసామని చెప్పేసి నాయకులు చెప్తున్నారు, వైఎస్ఆర్ నాయకులు, మా ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు ఇలా చెప్పడం జరుగుతుంది. కానీ అక్కడికి వెళ్తుల్లోకి జరిగేది వేరండి. మీ ధాన్యం తడిసిపోయింది, ఇది ఎందుకు పనిచేయదు, అర్థమైందా? పన్నెండు పద్నాలుగు వందలు బస్తుంటే ఏడు వందలు ఇస్తామంటున్నారు. ఐదు వందల యాభైకి ఆరు వందల రూపాయలు కూడా అమ్ముకోవడం జరిగిందండి.
మీకేమన్నా పరికరాలు కానీ పనిముట్లు కానీ ప్రభుత్వం ఉద్యానవన శాఖ నుంచి కానీ ఎలాంటి సహకారం అందింది?
గత ప్రభుత్వంలో పాలీ షీట్ మీద ఫిఫ్టీ పర్సెంట్, డ్రిప్ ఇరిగేషన్ మీద నైంటీ పర్సెంట్ సబ్సిడీలు వచ్చేయండి. ఇప్పుడు అది కూడా రాక చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు కొబ్బరి కాయర్ మొక్క తయారు చేయడానికి మెయిన్ కాయర్ ఫిట్ అది టన్ను ఆరు వందలు ఏడు వందలకు వచ్చింది, వేల ముప్పై రెండు వందల రూపాయలు జరుగుతుంది. కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా బాగా మరీ దారుణంగా పెరిగిపోవడం. నెక్స్ట్ మెయిన్ సబ్సిడీలు లేక చాలామంది వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. నర్సరీ రైతులు మేమే ఉన్నాం, సబ్సిడీ ఏళ్ళ పదిహేను లక్షల రూపాయలు అయింది, ఇంచుమించు ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ వస్తుంది మాకు ప్రతి గవర్నమెంట్. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మాకు లోన్ ఫండింగ్ లేదు, దీని మీద ఏమి మేమేం చేయలేమని చెప్పేసి హార్టికల్చర్ సంబంధించిన ఆఫీసర్లు కూడా చేతులెట్టడం జరిగింది.
వ్యవసాయం చాలా కష్టసాధ్యంగా మారిన పరిస్థితిలో ఖర్చుతో కూడుకున్నది. అట్లాగే ప్రకృతి విపత్తులు ఇబ్బంది పెడుతున్నాయి రైతుని. ప్రభుత్వం నుంచి సహకారం అందకపోగా ఎరువుల దగ్గర నుంచి అన్నీ కూడా ఖర్చులు పెరిగిపోయి కూలి ఖర్చులు కష్టమైన పరిస్థితిలో ఎట్లాంటి ఏమన్నా సహకారం అందిందా?
మాకైతే కరెంటు లేని చోట ప్రతి చోట కూడా సోలార్ ఇచ్చారండి తెలుగుదేశం ప్రభుత్వంలో. ఒక యాభై సోలార్లు ఇచ్చారండి. ఫైవ్ ఎఫ్సి మోటార్లతో కరెంట్ లేని ఏరియా ప్రతి ఏరియాకి కూడా అడిగిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చారండి. కానీ ఈ ప్రభుత్వంలో ఒక్కళ్ళకి కూడా ఏమీ ఇవ్వలేదు సోలార్. నాకు పడి ఇన్సూరెన్సే పడలేదు. నలభై వేల రూపాయలు ఇన్సూరెన్స్ పడాలి, రెండు సార్లు కూడా ఎప్పుడూ పడలేదు. తొమ్మిది ఏళ్ళు చొప్పున రాసే రూల్లోని పడి ఇన్సూరెన్స్ కూడా పడలేదు. తోట త్రిమూర్తులు గారు మా ఇంటికి వచ్చాడు. ఆయన్ని నిలదీసి అడిగాను నేను. ఆయన ఏ సమాధానం చెప్పలేదు. ధాన్యం ఎలాగ అమ్ముకోవాలని అడిగాం, దానికి ఏం సమాధానం చెప్పలేదు. వెళ్ళిపోయాడు అంతే. వచ్చి లిస్టు తీసుకొచ్చాడు, చదివాడు. చదివినా కానీ దానికి బ్యాంక్ పుస్తకం ఇచ్చాను నేను, చూడండి అవి చూడండి.
నాకు ఇన్సూరెన్స్ పడినట్టుగా రైతు భరోసాలో చూపిస్తుందండి. బ్యాంక్కి వెళ్తే డబ్బులు లేవండి. బ్యాంక్కి వెళ్తే డబ్బులు లేవేటి, మరి ఏంటి ఇలా చూపిస్తుందంటే మరి నేనేం చేయనేమో ఈ రైతు భరోసాలో కుర్రోడు అన్నాడండి. ఏం మేము ధాన్యం ఒకవేళ నాకు తక్కువ చేను ఉందండి, ఆ ధాన్యం వేస్తుంటే అండి వేరే దాని మీద వేసుకోమంటున్నాడండి. నాదో కూర చూపిస్తుందండి, వాళ్ళదో కూర చూపిస్తుందండి. చూపిస్తే ఎలాగ వెళ్తుందండి? అవి వెళ్తలేదండి. ఈ లోపల వర్షం వచ్చేస్తుందని తడిసిపోతున్నాయి. అలాంటి ఇబ్బంది మాకు చాలా ఇబ్బంది వచ్చిందండి. ఐదు గుంచాలు ఆరు గుంచాలు చేయను ఉన్న వాళ్ళు చాలా నలిగిపోతున్నామండి. ధాన్యం వెళ్తలేదండి, ఎంతో కొంతకి ఇచ్చేస్తున్నామండి. మరి ఏం చేయమండి, వర్షం వచ్చేస్తుందండి, వర్షం వచ్చేస్తుంది. అలాగని మేము ఎంతో కొంతకి పైగా అమ్మేసుకుంటున్నామండి.
నా పేరు ముత్యాల సాయిరామ్ అండి. నేను గత ప్రభుత్వంలో పది ఎకరాలు తక్కువ కాకుండా ప్రతి సంవత్సరం చేసేవాడిని అండి. కరెంట్ ఇబ్బంది ఉండేది కాదు, వాటర్ ఇబ్బంది ఉండేది కాదు. ధాన్యం మనకి ఇష్టం వచ్చిన రేటుకి మనకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసుకునేవారు అండి. పేమెంట్ టైంకి పడిపోయేదండి. ఈ ప్రభుత్వం వచ్చాక ఫస్ట్ సంవత్సరం చేశానండి. ధాన్యం చాలా ఇబ్బంది పడ్డాం. మనకి టయానికి కరెంట్ ఉండేది కదండి, వాటర్ కూడా పూర్తిగా కడక అందేది కదండి. చాలా ఇబ్బంది పడి నేను చేయనంటే నమస్కారం పెట్టేసి పక్కకు పోయి చిన్న పనుల్లో పోతున్నామండి. చాలా ఇబ్బంది పడుతున్నారండి రైతు వారీగానే. అదే ఇప్పుడు ఈ రాండ్ర రైతు వచ్చాక ఏమవుతుందో అని చిన్న సన్నకారు రైతు పెద్ద రైతు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. చాలా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. టెన్షన్ పడిపోయి ఏమైపోతాయో పిల్లలు రేపు పొద్దున్న భవిష్యత్తు ఏమైపోతుందో అని చాలా ఇబ్బందిగా ఉన్నారండి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ హక్కు చట్టం అనేది ఒకటి తెచ్చారు. రైతుకి దానికి సంబంధించి తీవ్రమైన ఆందోళన వ్యక్తం అవుతుంది. ఇప్పుడు అది కనుక అమల్లోకి వస్తే ఏమాత్రం ఆస్తి హక్కు కోల్పోవటంతో పాటు పూర్తిగా ఆశలు వదులుకునే పరిస్థితి భూమి మీద అనేది ఆవేదన వ్యక్తం అవుతుంది అన్ని వర్గాల్లో. దీని మీద ఏమంటారు?
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేదండి వైఎస్ఆర్ ప్రభుత్వము మాకు సంబంధం లేదు, బీజేపీ వాళ్ళు తెచ్చారు అని అంటున్నారండి. కానీ యాక్చువల్గా వైఎస్ఆర్ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదిని అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆమోదం చేసి కేంద్రాన్ని పంపించారండి. కేంద్రాన్ని పంపించి దాని మీద చేయమంటే వీళ్ళు నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై డిసెంబర్ నెలలో నీతి ఆయోగ్ దాని మీద సూచనలు చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపించింది. అంటే సెంట్రల్ కన్నా స్టేట్ ఒక సంవత్సరంన్నర ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రవేశపెట్టిందండి మన మన ఏపీలో. మా ఒక సంవత్సరంన్నర ముందు మన ఏపీలోనే ముందు స్టార్ట్ చేసిందండి. తర్వాత నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై డిసెంబర్ నెలలో
ఇక్కడ పరిస్థితి ఎట్లా, దానివల్ల రైతుకి ఎట్లా?
ఎలా ఉందంటే ఇక్కడ పరిస్థితి అంటే అండి, రైతు ఇంకా ధాన్యం పండించాలో సేమ్ చేయాలో లేదో తెలియట్లేదు వాళ్ళకి. ఆన్లైన్లో భూమి ఎవరి పేరు ఉందనేది చూసుకోవడం సరిపోతుందండి ఇరవై నాలుగు గంటలు. ఆ పరిస్థితిలో ఉన్నారండి. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఎవరి పేరు మీదకి ఏ ఏ టైంలో ఏం పేరు మారుతుందన్న భయంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఎవరి ఎవరి పేరు మీదకి మారుతుందన్న భయంతో రైతు ఆందోళనలో ఉండి ఈ గవర్నమెంట్ ఇలాంటి యాక్ట్ తీసుకొచ్చింది, మనం ఎంతో ఏరి కోరి తెచ్చుకుని ఈ గవర్నమెంట్ ఇలాంటి ప్ర ఇలాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తుందా అని చెప్పి రైతులందరూ భయపడుతున్నారండి. రైతులందరూ భయపడి ఇప్పుడు అందరూ కూడా రైతులందరూ కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నారండి. ఇంత ఇక చూడండి, మీరు అటు చూడండి, అన్ని ధాన్యాలు ఎక్కడికక్కడ ధాన్యాలు కళల్లో ఉండిపోయినాయండి. ఈ ధాన్యం మాట దేవుడు ఎరగండి. మన భూమి మన మన దగ్గర ఉంటుందా లేదా, ఈ భూమి మన దగ్గర ఉంటుందా, మన భూమి మన మన హ్యాండ్ ఓవర్లో ఉంటుందా లేదా, మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందా అన్న భయంలోకి రైతు వెళ్ళిపోయాడండి. ఇప్పుడు ధాన్యం మాట దేవుడు ఎరుగు, ఇది మన భూమి మన చేతిలో ఉంటుందా లేదా అనే దాంట్లో రైతు ఆందోళన చెందుతున్నాండి. పాస్బుక్లో కూడా ఆయన పేరండి, పాస్బుక్లో కూడా ఆయనదే, సరిహద్దురాళ్ళలో కూడా ఆయన పేరే. ఇవన్నీ ఆధారం చేసుకుని ఇవన్నీ ఆధారం చేసుకుని ఈ భూమి మాది అంటారేమో అని భయపడి ఆ రై రైతు బాధపడుతున్నాడు. రైతు బాధపడి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారండి లైన్ టై ల్యాండ్ టై టైటిలింగ్ యాక్ట్ అనేది వచ్చిన రెండో రెండో సంతకం కింద రద్దు చేస్తానని చెప్పాడు. అందు గురించి రైతులందరూ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ చేయడానికి రెడీగా ఉన్నారు సార్.
ఇది గోదావరి డెల్టాలో రైతులు వ్యవసాయంపై వారు పడుతున్న ఇబ్బందులతో పాటు ప్రభుత్వం నుంచి అందుతున్న సహకారం గురించి వారి అభిప్రాయాలు. ప్రభుత్వం ఐదేళ్లలో కూడా అనేక విపత్తుల ద్వారా రైతులు కష్టాలు పడ్డం తప్ప ప్రభుత్వం నుంచి సహకారం అందలేదు. కనీసం వ్యవసాయ పనిముట్లకు సంబంధించి ఆదుకొని కాస్త సాగుకు ముందుకు సాగేలా అవకాశం కల్పించాల్సిన ప్రభుత్వం ఎలాంటి సహకారం అందించలేదనేది రైతుల్లో నిర్వేదం వ్యక్తం అవుతోంది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.